హ్మ్.
పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కాస్ట్.
హ్మ్.
దాన్ని పదహారు వేల కోట్లు చేశాడు కిరణ్ కుమార్ రెడ్డి దిగిపోయే టైంకి.
హ్మ్.
సరే, పునరావాసం పెరిగితే ఎంత అవ్వాలి ఈ ప్యాకేజీ కింద, త్రీ టైమ్స్ కింద మూడు వందలు ఇంటూ మూడు వందలు, ఇదే మూడు సార్లు తొమ్మిది వందల కోట్లు అవ్వాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్. మూడు మూడు తొమ్మిది. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అది అడగడంలో తప్పులేదు.
అవును.
అది ఇవ్వడానికి కేంద్రం కూడా ఒప్పుకుంది.
హ్మ్.
ఒప్పుకున్న తర్వాత ఎట్లాగూ కేంద్రం నుంచి బేవర్స్గా వస్తున్నాయి కదా అని చెప్పేసి ఏం చేశారు తెలివిగా, రాష్ట్రంలో ఇతర ప్రాంతాల నుంచి తీసుకెళ్ళి ఆ ప్రాంతాల్లో నిర్వాసితుల కింద చూపించడం బిగించేశారు.
హ్మ్. హ్మ్.
యాభై వేల మందిని అక్కడ చేర్చారు.
హ్మ్.
అదే కదా ఇవాళ ఇతను కూడా అడుగుతోంది.
హ్మ్.
క్రిందసారి ఎన్నికల ముందు jagan అన్నదేంటి, ఏటీఎం లాగా మారిందని మోడీ అన్నదేంటి, దొంగ లబ్ధిదారులు వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
యాభై వేల మంది అకస్మాత్తుగా లబ్ధిదారులు ఎక్కడి నుంచి వస్తారు?
హ్మ్.
ముంపు అంతే, కొత్తగా మునిగేదేం లేదు.
హ్మ్. హ్మ్.
భూమి అంతే, భూమికి ఏం పిల్లలు పుట్టవు కదా.
హ్మ్. హ్మ్.
జనము అంతే, అకస్మాత్తు కొత్త బాధితులు ఎక్కడి నుంచి వచ్చారు?
హ్మ్. అవును. హ్మ్.
అది అడిగితే దాని మీద దర్యాప్తు చేయించకుండా ఇతను డ్రాగ్ చేశాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ పునరావాసం దగ్గరే ఈ గొడవ అంతా కూడా.
హ్మ్.
కాబట్టి దాని గురించి ఏం చెప్తారో చూడాలి.
ఒక రకంగా సౌత్‌లో తమ ఓటు బ్యాంక్ పెంచుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు చిన్న చిన్నగా సక్సెస్ అవుతున్నట్టే భారీ మార్పు కనబడకపోయినా తెలంగాణలో మొన్న ఎనిమిది సీట్లు దక్కించుకోవడం గాని, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కూడా వీళ్ళకి పెరుగుతుందని మన రాజ్‌నాథ్ గారు చెప్పిన లెక్కలు గాని. ఆంధ్రప్రదేశ్‌లో అంటే ఈసారి ఆ డిఫరెన్స్ ఏమన్నా కనిపించే అవకాశం ఉందా? లేదంటే ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టే ఉంటుందా?
అట్లేం చెప్పలేము. ఇప్పుడు ఆరు పార్లమెంట్ సీట్లు వచ్చినాయి, ఇప్పుడు పొత్తులో ఆరు పార్లమెంటు పది అసెంబ్లీ వచ్చినాయి కదా.
హ్మ్. అంటే అంటే పొత్తులో సీట్లు రావడం వేరు. ప్రజల నుంచి ఓట్ బ్యాంక్ పెరగడం వేరు.
అది విడిగా పోటీ చేస్తే మాట్లాడగలుగుతాం. ఇప్పుడైతే పొత్తులో ఉన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని అయితే లబ్ధి పొందుతారు కదా.
హ్మ్. అంటే ఈ పదేళ్ల మోడీ పాలన గాని, మోడీ గారు తీసుకొచ్చిన సంస్కరణలు గాని, ఇవి చూసి వాళ్ళ అంచనా ఏముం లేదా?
దాని మీద ఆశతోనే కదా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుంది.